మచిలీపట్నం, పెనమలూరు దాడి ఘటనల్లో బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డీజీపీకి ఫిర్యాదు చేసినట్లు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ తెలిపారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు చర్యలు తీసుకోవాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ప్రతినిధులు D.G.P హరీష్ కుమార్ గుప్తాను కలిసి వినతిపత్రం ఇచ్చారు. పోలింగ్ కేంద్రాల్లో అక్రమాలు, దౌర్జన్యాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని డీజీపీని కోరినట్లు సిఎఫ్డి ప్రతినిధులు తెలిపారు.
ఎస్సీస్ మీద జరిగిన దాడి కేసులో నేను కూడా చూసింది ఏంటంటే, వారి మీద ఇప్పుడు ఆలస్యంగానైనా సరే మేల్కొని నిద్రాణంగా ఉన్న పోలీస్ యంత్రాంగం ఇప్పుడు కేసెస్ ఫైల్ చేశారు అని చెప్పేసి భోగట్టా నేను కూడా చూశాను. ఇదే సంగతి నేను డీజీపీ గారికి చెబుతూ, మన నిబద్ధత, డిపార్ట్మెంట్లో పారదర్శకత, జవాబుదారీతనం, ఇటువంటి సంఘటనలకి ప్రతిస్పందించే విధానం మీద మీరు తీసుకునే చర్యల మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎటువంటి సడలింపులు లేకుండా ఎంత ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళైనా కూడా వీరినెవరినీ కూడా వదలకుండా వాళ్ళ మీద కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. ఇదే విషయాన్ని నేను డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాను. ఆయన కూడా మేము తప్పకుండా ప్రజాస్వామ్యబద్ధంగా చట్ట ప్రకారం రూల్ ఆఫ్ లాని తప్పనిసరిగా అమలు చేస్తారు అని హామీ ఇచ్చారు.
గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో పోలీస్ యంత్రాంగం అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ స్థానిక అధికార పార్టీ నేతలు ఏం చెప్తే అది చేసే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇప్పటికైనా దానికి స్వస్తి పలకాలని కోరాము. ఎన్నికల వాతావరణంలో స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరగాలంటే, శాంతియుతంగా ఎన్నికలు జరగాలంటే అన్ని రాజకీయ పార్టీలని సమదృష్టితో చూడాలి, చట్టబద్ధ పాలన కొనసాగాలని కోరాము. వారు చాలా సానుకూలంగా స్పందించారు. రేపు రాబోయే ఎన్నికల్లో ఒక్క రిగ్గింగ్ కూడా జరగకుండా, ఒక్క పోలింగ్ బూత్లో కూడా అక్రమాలు, దౌర్జన్యాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగంపై ప్రధానంగా ఉంది. ఇటీవల కాలంలో అనేక చోట్ల దళితుల మీద, గిరిజనుల మీద, బలహీన వర్గాల మీద దాడులు పెరుగుతూ ఉండే వాటిని నివారించాలని కోరాం. ఈ పెనమలూరు, మచిలీపట్నం లాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని చెప్పని కోరడం జరిగింది.